Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
నడకతో సంపూర్ణ ఆరోగ్యం, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. నడకతో సంపూర్ణ ఆరోగ్యం ఉంటుందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. ప్రపంచ ఆర్థరైటిస్ డే సందర్భంగా SVS ఆసుపత్రి ఆధ్వర్యంలో నిర్వహించిన వాక్థాన్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి వాక్థాన్ కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడారు. ప్రస్తుత దైనందిన జీవితంలో ఆరోగ్యం పట్ల అశ్రద్ధ చూపిస్తూ అనేక మంది అనారోగ్యానికి లోనవుతున్నారని, ఆరోగ్యంగా ఉంటేనే మనిషి జీవితం సజావుగా సాగుతుందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని ఆయన సూచించారు. ప్రజల్లో ఆరోగ్యం పైన అవగాహన కల్పించడానికి ప్రతి సంవత్సరం SVS ఆసుపత్రి మరియు మెడికల్ కళాశాల ఆధ్వర్యంలో వాక్థాన్ నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ప్రతి ఒక్కరికి నడక ఎంతో ముఖ్యమన్నారు. ఆరోగ్యంగా ఫిట్గా ఉండాలంటే ప్రతిరోజు వాకింగ్, వ్యాయామం అవసరమన్నారు. ఆర్థోపెడిక్కు సంబంధించి SVS ఆసుపత్రిలో సురక్షితమైన అధునాతన ఎక్విప్మెంట్స్తో అన్ని రకాల శస్త్రచికిత్సలు అందుబాటులో ఉన్నాయని, తెలంగాణ రాష్ట్రంలోని బెస్ట్ ఆసుపత్రిగా SVS ఆసుపత్రి అని ఆయన చెప్పారు. అనంతరం పద్మావతి కాలనీ కృష్ణా టెంపుల్ కమాన్ నుంచి ఏనుగొండ వరకు వాక్థాన్లో ఆయన విద్యార్థులతో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కేజే రెడ్డి, డాక్టర్ కృష్ణారెడ్డి, వెంకటరెడ్డి, రామ్రెడ్డి, కర్ణాకర్ రాజు తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
సార్, అందరికి చూడండి, అందరు స్టూడెంట్స్ ఇట్లా, ఎవ్రీబడి. ఓకేనా?
ప్రతి సంవత్సరం కూడా SVS hospitals and medical college వారు వాకథాన్ నిర్వహిస్తారు. ప్రజల్లో అవగాహన కల్పించి సురక్షితమైన జాయింట్స్కి, ఓల్డ్ ఏజ్ కావచ్చు, యంగ్ ఏజ్ కావచ్చు, ఎట్లా సురక్షితంగా ఉండాలా, ఎట్లా కలకాలం ఆరోగ్యంగా ఉండాలన్న దాని మీద అవగాహన కోసం ఈ వాక్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు ఆర్థోపెడిక్ కాన్ఫరెన్స్ కూడా మన SVS medical కాలేజీలో జరుగుతూ ఉంది. మహబూబ్నగర్ పట్టణానికి ఒక అసెట్గా ఈరోజు SVS medical college ఉన్నది. పెద్ద హాస్పిటల్తో పాటుగా అధునాతన సౌకర్యాలతోటి, లేటెస్ట్ టెక్నాలజీతోటి రోగులకు వైద్యం అందించే ఏర్పాటు ఈ హాస్పిటల్స్లో ఉన్నాయి. ఈరోజు తెలంగాణలోనే one of the best medical కాలేజ్గా గుర్తింపు పొందింది. అంతేకాకుండా ఈ చుట్టుముట్టు ప్రాంతాల ప్రజలకు ఎమర్జెన్సీ ఆపరేషన్స్కు, ముఖ్యంగా ఆర్థోపెడిక్ సంబంధించిన సర్జరీస్కి ఫుల్లీ ఎక్విప్డ్ ఆపరేషన్ థియేటర్స్ తోటి 100% ఇక్కడ ప్రజలకు సేవ చేస్తూ ఉంది. సో ఈ సందర్భంగా మేమందరం కూడా పట్టణ ప్రజలకు అవగాహన కల్పించడానికి, ఈ ఫిట్గా ఉండాలంటే ప్రతిరోజు వాకింగ్ ఎంత అవసరము, వ్యాయామం ఎంత అవసరము, దానివల్ల మన జీవన ప్రమాణం పెరుగుతుంది, లాంజిటివిటీ పెరుగుతుంది. అందుకోసం ఈరోజు ఈ వాకథాన్ నిర్వహించుకుంటా ఉన్నాం. SVS కాలేజ్ సంబంధించిన డైరెక్టర్సు, డాక్టర్సు, అందులో ఉన్న సిబ్బంది, పనిచేస్తున్న సిబ్బంది అందరూ కూడా ఈరోజు ఈ వాకథాన్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు.
Arthritis Day, 12th October. ప్రతి సంవత్సరము SVS Medical College and all institutions of SVS celebrating World Arthritis Day to bring awareness among the population, society. Arthritis అనేది కామన్ ప్రాబ్లము అండ్ ఇది one of the biggest reason for disability, specially elderly పీపుల్లో. ఆర్థరైటిస్ను ఎలా ప్రివెంట్ చేయాలి, ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలా డయాగ్నోజ్ చేయాలి అనేది ఇది అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాము. అందుకని మీరందరూ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ సొసైటీలో స్ప్రెడ్ చేయాలని మా రిక్వెస్ట్, కోరిక. ఆర్థరైటిస్ అనేది స్పెషల్లీ మోకాళ్ళలో చాలా చాలా కామన్గా వస్తూ ఉంటుంది. సో అది ఇనీషియల్గానే డయాగ్నోజ్ చేసి ట్రీట్మెంట్ చేసేస్తే చాలా వరకు మనము ఆపరేషన్స్ ప్రివెంట్ చేయడానికి వీలవుతుంది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ ఆర్థోపెడిక్ సర్జన్స్ మీటింగ్ ఉంది, మిడ్ టర్మ్ మీటింగ్ ఉంది. ఇక్కడ నియర్లీ 300 to 400 delegates expect చేస్తూ ఉన్నాము. అబౌట్ 70 to 80 faculty వస్తున్నారు. ఆల్రెడీ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది 9 o'clock. ఇది కూడా ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్, ఈ రెండు కోయిన్సైడ్ కావడము చాలా good thing. New technology, made in India, make in India ప్రోగ్రామ్తో new technology, robotic టెక్నాలజీని గురించి డిస్కస్ చేస్తున్నాము. ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్, యంగ్ సర్జన్స్ను ట్రైనింగ్ చేయడము ఈ మీటింగ్ ఒక ఉద్దేశము. అందుకని ఈ ఆర్థరైటిస్ అవేర్నెస్ అని అందరిలో మీరు తీసుకొస్తారని మేము భావిస్తున్నాము.